హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. ఈరోజు బొప్పాకాయ హల్వా చేసుకుందాము. క్యారెట్ హల్వా, సొరకాయ హల్వాని మించిపోయి ఉందండి. అంత రుచిగా ఉంది, అంత టేస్ట్ ఉంది. పిల్లలకి బొప్పాకాయ తినమంటే తినరు కదండి. ఇలా స్వీట్ చేసి పెడితే, బొప్పాకాయ హల్వా చేసి పెడితే చాలా చాలా రుచిగా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. దీనిలో బ్లడ్ పట్టిద్ది, డైజెషన్ అయిద్ది, చాలా పోషకాలు ఉండయి. ఇది దోర బొప్పాకాయ అండి, పండింది కాకుండా ఇటు పచ్చి బొప్పాకాయ దోరగా ఉండదు తీసుకుని శుభ్రంగా కడిగి తుడుచుకుని ఈ కాయని పై పెచ్చు తీసుకుందాము. బొప్పాకాయ హల్వా చేసుకోవటం చాలా ఈజీ అండి. దీన్ని ఇట్లా కోసుకుని నాలుగు ముక్కలు చేసుకుని ఇప్పుడు తురుముకుందాము. ఆ లోపల పొట్టే ఉంటే ఇత్తనాలు అవి తీసేసుకోండి. ఇట్లా పెద్ద హోల్స్ ఉండే దాంతో తురుముకోవాలి, చిన్న హోల్స్ కాకుండా పెద్ద హోల్స్తో తురుముకుంటే బొప్పాకాయ ఊరికే మగ్గిపోద్ది కదా. చాలా ఈజీ అండి. పిల్లలు ఒక్కసారి చేస్తే ఈ స్వీట్ వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. అంతా ఇటు తురుముకుందాము. ఒక కాయకి ఎన్ని కప్పులు వచ్చిందో చూడండి. కప్పు కొలతతో కొలుసుకుని మనం కప్పు కొలతతో బెల్లం వేసుకుందాము. నాకు మూడు కప్పులు వచ్చిందండి. కప్పు కొలతతో ఒక్క కాయకి మూడు కప్పులు, కొంచెం తక్కువగా మూడు కప్పులు వచ్చింది. స్టవ్ మీద బాండీ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని పది పలుకులు బాదం పలుకులు వేసుకుని ఒక పది జీడిపప్పు వేసుకుని వేయించుకుందాము. బాదం పప్పు కొంచెం వేగినాక జీడిపప్పు వేసుకుందాము. పప్పాయ హల్వా చాలా చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవటము ఈజీ. ఆ పప్పాయి బాదం గింజలు జీడిపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు పప్పాయి తురుము వేసుకుందాము. ఈ తురుము నేతిలో వేసుకుని లోటు మీడియంలో కొంచెం సిబుల్ ఐలు మీడియంలో పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఆ నీరు కొంచెం తగ్గినాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిపోద్ది. ఇక తీసేసుకుని మూత తీసేసి ఇప్పుడు బెల్లం వేసుకుందాము. దగ్గరికి వచ్చేసింది చూడండి, ఏగిపోయింది చూడండి. దగ్గరికి వచ్చి ఆ నీరంతా పోయింది. ఇప్పుడు బెల్లం, ఆర్గానిక్ బెల్లం తీసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది ఆర్గానిక్ బెల్లం అయితే. ఒక కప్పుకి పావు కప్పు కాడికి మూడు కప్పులకి ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నాము. ఈ బెల్లం వేసినాక మళ్ళీ నీరు వచ్చిద్ది, పలసబడిపోద్ది. తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటే ఆ నీరంతా ఎగిరిపోయి దగ్గరికి వచ్చిద్ది. ఈ నీరంతా ఎగిరిపోద్ది చూడండి, దగ్గరికి వచ్చింది. ఈ టైంలో హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ కొంచెం సేపు ఉంచుకుంటే దగ్గరికి వచ్చేసింది. ఆరినాక ఇంకా గట్టిపడిపోద్ది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ టైంలో మనం వేయించుకున్న జీడిపప్పు కూడా వేసి బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ కట్టేసుకుని ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బొప్పాయి హల్వా రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా రుచిగా ఉందండి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. దీని ముందు క్యారెట్ సొరకాయ హల్వా కూడా పనికిరాదండి, అంత రుచిగా ఉంది. బాయ్ అండి.